హాయ్ అండి. ఈ వీడియోలో మీకు కొల బ్లౌజ్ ప్రకారం కొలతలు ఎలా రాసి పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో, కిందటి వీడియోలో చూపించాను కదా, ఇలా కొలతలు రాసి పెట్టుకొని నేను బ్లౌజ్ కట్ చేస్తానని. ఈ వీడియోలో అసలు ఈ కొలతలన్నీ కూడా ఈ కొల బ్లౌజ్ ప్రకారం ఎలా రాసి పెట్టుకుంటాననేది ఈ వీడియోలో చెప్తాను. ఒక్కసారి ఇలా రాసి పెట్టేసుకున్నారంటే అస్తమానం కూడా మన కొల బ్లౌజ్ ప్రకారం మనం కొలతలు తీయాల్సిన అవసరం లేదు. 5 నిమిషాల్లో మన బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేను ఈ డైరీలో రాసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇలా పేపర్స్లో రాసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇవి దొరకట్లేదు, పోతున్నాయి. అదే ఇలా బుక్లో రాసి పెట్టేసుకున్నామంటే ఎప్పటికీ పోవన్నమాట. ఇంకా కొల బ్లౌజ్ మనం అస్తమానం కొల బ్లౌజ్ ప్రకారం కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అది మనదైనా మన వాళ్ళవైనా డైలీ వచ్చే కస్టమర్స్దైనా ఇలా చేసామంటే చాలా ఈజీగా మనం అస్తమానం కొలతలు తీసుకుని టైం వేస్ట్ చేసుకునే అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు అది ఎలాగో చూద్దాము. ముందు కొల బ్లౌజ్ తీసుకోవాలి. ఇది మనకి కరెక్ట్గా ఉండాలన్నమాట. ముందు కొల బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉంటే ఒక్కసారి కొలతలు తీసి పెట్టేసుకున్నామంటే ఇంకా అస్తమానం కూడా కొలతలు తీయాల్సిన పని ఉండదు. అందుకని చెప్పి కరెక్ట్గా ఉన్న పర్ఫెక్ట్గా కొలతలు ఉన్న కొల బ్లౌజ్ తీసుకోండి. కొల బ్లౌజ్ తీసుకొని ముందు ఇలా బ్యాక్ పార్ట్లో ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా షోల్డర్స్ అనేవి రెండు ఒకదాని మీద ఒకటి వేసుకొని ఏ ముడతలు లేకుండా మంచిగా ఉన్న బ్లౌజ్ తీసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ కుట్టు ఉంది కదా మనకి, ఇక్కడి నుంచి ఇక్కడ షోల్డర్ దగ్గర మనకు ఒక స్టిచ్ ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కింద వైపు ఇలా మనకి డాట్ ఉంటుంది కదా బ్యాక్ సైడ్లో, ఈ డాట్కి ఎదురుగా షోల్డర్ దగ్గర మధ్యలోకి ఇలా టేప్ పెట్టుకొని ఈ కింద వరకు కూడా ఎంత ఉంది అనేది చూసుకుంటే ఇది మనకి బ్లౌజ్ తాలూకా పొడవు అన్నమాట. మన బ్లౌజ్ పొడవు ఇది నాకు 15 ఇంచీలు వచ్చింది. ఇక్కడ రాసి పెట్టేసుకోండి బ్లౌజ్ పొడవని. మనకి ఏ లాంగ్వేజ్ వస్తే ఆ లాంగ్వేజ్లో మనకి ఈజీగా గుర్తుండడానికి ఇలా రాసి పెట్టేసుకోండి. బ్లౌజ్ పొడవు 15 ఇంచీలు వచ్చింది నాకు. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అయిపోయింది కదా, మళ్ళీ బ్లౌజ్ని ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఇలా పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకొని ఇక్కడ మనకి నెక్ ఉంది కదా, నెక్ దగ్గర నుంచి కింద వైపుకి ఒక 1 ఇంచ్ కిందకి ఈ సైడ్ జాయింట్ వైపు మనకి స్టిచ్ ఉంటుంది కదా, కుట్టు అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి టేప్ పట్టుకొని అలాగే ఈ చివర కూడా మనకి సైడ్ జాయింట్ కుట్టు చివర కుట్టు ఉంటుంది కదా, అక్కడి వరకు చిన్నదిగా, ఎక్కువగా లాగి పట్టుకోకండి, చిన్నది ఇలా లాగి పట్టుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. నాకు ఈ బ్లౌజ్ తాలూకా చెస్ట్ లూజ్ అనేది 19 ఇంచులు వచ్చింది. అది కూడా ఇక్కడ రాసి పెట్టుకుంటున్నాను.
మీ బ్లౌజ్ తాలూకా చెస్ట్ లూజ్ ఎంత ఉందో అంత ఇక్కడ రాసి పెట్టుకోండి. ఇప్పుడు పొడవు అయిపోయింది, లూజ్ అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్ అనేది ఎంత ఉంది ఈ బ్లౌజ్కి అనేది చూద్దాము. ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా పెట్టుకోండి. షోల్డర్స్ అనేవి ఇలా ఇలా ముందుకు వచ్చేటట్టు కాకుండా ఈ బ్లౌజ్ అనేది షోల్డర్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. ఈ బ్లౌజ్ షోల్డర్ ఖర్చు మొత్తం ఖర్చులతో పాటు 12 ఇంచులు వచ్చింది. ఇక్కడ షోల్డర్ 12 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు 3 కొలతలు అయిపోయాయి కదా. ఆ తర్వాత ఇవి అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ కొలిచే కొలత ఏంటి, నెక్ ఎంత పెట్టుకోవాలనేది. ఈ బ్లౌజ్ తాలూకా నెక్ అనేది ఇలా రౌండ్ తిరిగే దగ్గర మధ్యలో నుంచి ఇలా టేప్ పెట్టుకుంటే ఈ బ్లౌజ్ తాలూకా నెక్ అనేది నేను ఖర్చులతో కాకుండా చెప్తున్నాను, పెడుతున్నాను. 6 ఇంచులు వచ్చింది. ఇక్కడ బ్యాక్ ఇలా నెక్ అని పెట్టుకోండి. బ్యాక్ నెక్ 6 ఇంచులు. ఇది కొంచెం పెద్దవాళ్ళది కాబట్టి 6 ఇంచులు ఉంది. కొంచెం చిన్నవాళ్ళది అయితే ఒక 5 ఇంచులు ఇలా ఉంటుంది కదా. నేను ఖర్చులతో కాకుండా ప్రతిదీ కూడా ఖర్చులతో కాకుండానే పెడుతున్నాను. అన్నీ కూడా ఇలాగే పెట్టుకోవాలన్నమాట. అన్ని కొలతలు కూడా ఖర్చులతో కాకుండానే పెట్టుకోవాలి. మనం మార్కింగ్ వేసేటప్పుడు ఖర్చులతో పాటు ఎక్స్ట్రా ఖర్చులకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బ్లౌజ్ తాలూకా మనకి నడుము లూజ్ కదా కావాలి. ఇలా ఉక్సుల పార్ట్ నుంచి ఇలా కొంచెం కొంచెంగా ఇలా పట్టుకుంటే మనకి టోటల్ నడుము లూజ్ ఎంత అనేది వస్తుంది. నాకు టోటల్ నడుము లూజ్ వచ్చేసి 30.5 మీద 2 గీతలు అంటే 30.75 అనమాట నడుము లూజు. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి నాకు అదే నేను తీస్తున్న కొల బ్లౌజ్కి 30.75 వచ్చింది, అంటే 30.75. ఇప్పుడు మరి బ్యాక్ పార్ట్లో ఈ బ్లౌజ్కి ఎంత ఉందని చూసుకుంటే అందరికీ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా ఉండదు కదా. ఈ బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే 17 ఇంచులు వచ్చిందనమాట నాకు బ్యాక్ పార్ట్ నడుము లూజు. అది కూడా రాసి పెట్టేసుకుంటే సరిపోతుంది.
17. ఈ 30 ఇంచుల్లో 17 తీసేస్తే ఫ్రంట్ షేప్ బెల్ట్ దగ్గర మనం మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అది ఫ్రంట్ లూజ్ అనమాట. ఫ్రంట్ నడుము లూజు, ఇది బ్యాక్ నడుము లూజ్ అవుతుంది. ఆ తర్వాత మనం బ్యాక్ పార్ట్లో తీసుకోవాల్సింది ఇలా సైడ్ అనమాట. ఇక్కడ సైడ్ జాయింట్ వైపు మనం తర్వాత తీస్తాం కదా, ఇలా నేను ఖర్చుతో కాకుండా 9 ఇంచులు తీస్తున్నాను. నేను సైడ్ జాయింట్ వైపు అని రాసేసుకుంటున్నాను. ఎంత వచ్చింది? 9 ఇంచులు వచ్చింది. నెక్స్ట్ షోల్డర్ 12 ఇంచులు కదా, ఒకసారి చెక్ చేసుకుంటే 3 ఇంచులు అనేవి నెక్ ఇక్కడ షోల్డర్ కంటే సరిపోతుంది. నెక్కి 3 ఇంచులు. ఒకవేళ ఇక్కడ షోల్డర్కి 12 ఇంచులు తీసుకున్నాను కదా టోటల్, మనకి 3 ఇంచులు షోల్డర్కి, 2.75 అనేది నెక్కి పెట్టుకున్నా సరిపోతుంది. షోల్డర్ జారుతుంది, కొంచెం పెద్దవాళ్ళు కదా, వెనకాల తాలు గట్రా పెట్టుకోరు కాబట్టి. కొంచెం మరీ లావుగా ఉన్నవాళ్ళు అనుకుంటే మాత్రం వాళ్ళకి 12 ఇంచులు పెట్టుకోవచ్చు. వీళ్ళు కొంచెం షోల్డర్ జారుతుంది అన్నారు కాబట్టి నేను షోల్డర్ 3 ఇంచీలు, ఆ తర్వాత నెక్ 2.75 పెడతాను. అది ఇక్కడ రాసి పెట్టుకుంటున్నాను గుర్తుగా ఉండడానికి అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కొలతలు అనేవి కంప్లీట్గా అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ ఇక్కడికి అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాము. ఇలా ఒక్కసారి మార్కింగ్ వేసుకోండి. స్టార్టింగ్లో మార్కింగ్ వేసేటప్పుడే టైం పడుతుందేమో కానీ ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేటప్పుడు చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను మాత్రమే ట్రై చేశాను, నేను ఎక్కడా చూడలేదు. నాకు ఇది చాలా ఈజీ అనిపించింది కాబట్టి మీకు చెప్తున్నాను, మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని. ఇప్పుడు ఎక్కువ బ్లౌజెస్ వస్తాయి కదా, అలాంటప్పుడు అస్తమానం కొలత తీయాలంటే చాలా కష్టం అవుతుంది. ఇలా కానీ ఒక్కసారి ట్రై చేస్తారంటే చాలా టైం సేవ్ అవుతుంది. అది మాత్రం ఖచ్చితంగా నాకు తెలిసింది. ఇప్పుడు హ్యాండ్స్ కొలతలు చూద్దాము. ఈ హ్యాండ్స్ కొలతలు చాలా ఈజీ, మూడే మూడు కొలతలు అనమాట. హ్యాండ్స్ పొడవు, హ్యాండ్ లూజు, చంకడౌన్ లూజు, అంతే. ఆ మూడు కొలతలు చూసుకుంటే హ్యాండ్ లూజ్ అనేది అయిపోతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, షోల్డర్ దగ్గర కుట్టు నుంచి ఈ చివర ఇలా కుట్టు వరకు, ఈ చివర ఉంటుంది కదా ఇక్కడ వరకు 8 ఇంచీలు వచ్చింది. మీరు రాసి పెట్టేసుకుంటే పెట్టేసుకోండి, నాకు గుర్తుగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ పొడవు, లూజు, తర్వాత చంకడౌన్ లూజే వస్తాయని నాకు తెలుసు కాబట్టి నేను రాసి పెట్టేసుకుంటున్నాను. మీరు కొత్తగా ఇలా ఎప్పుడు మార్కింగ్ వేయలేదు, అలవాటు లేదు అనుకుంటే మాత్రం హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు, ఫస్ట్ హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, చంకడౌన్ లూజు అని రాసి పెట్టేసుకోండి. ఇంకా ఈజీగా ఉంటుంది మీకు కొత్త వాళ్ళు అయితే మాత్రం.
ఇప్పుడు హ్యాండ్ పొడవు అయిపోయింది కదా, 8 ఇంచీలు వచ్చింది ఈ బ్లౌజ్ ప్రకారం అయితే. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది ఇలా పైనుంచి ఇలా పెట్టేసుకొని కింద వైపు కుట్టు ఉంది కదా, అక్కడ వరకు ఎంత ఉందనే చూసుకోవాలి. నాకు ఈ బ్లౌజ్కి 4.75 ఇంచెస్ వచ్చింది, అంటే 4.5 మీద 2 గీతలు అనమాట. 4.75 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ పొడవు అయిపోయింది, హ్యాండ్ లూజ్ అయిపోయింది కదా. ఇప్పుడు చంక డౌన్ లూజ్ అనేది ఎంత వచ్చిందో చూసుకుందాము. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, అక్కడి నుంచి ఇలా పట్టుకోండి. బ్యాక్ పార్ట్లోనే, ఫ్రంట్ పార్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇలా షోల్డర్ దగ్గర కుట్టు నుంచి ఇలా ఈ కుట్టు ఉంటుంది కదా, చంక దగ్గర ఇలా మనకి కరువు షేప్లో కుట్టు ఉంటుంది కదా, అక్కడ అదే షేప్ పక్కనే ఇలా పట్టుకోండి. ఇలా సైడ్ జాయింట్ దగ్గర ఇక్కడ చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడికి ఇలా పెట్టుకుంటే నాకు చంక డౌన్ లూజ్ అనేది 8.5 వచ్చింది. హ్యాండ్ పొడవు వచ్చేసి 8 ఇంచీలు, హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.75, చంక డౌన్ లూజ్ వచ్చేసి 8.5. ఇప్పుడు హ్యాండ్ కొలతలు అర్థమయ్యాయి కదా, హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే వేసేస్తాం కదా, మార్కింగ్ తెలుసు కదా మీకు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఎలా ఉందో అలాగే క్రాస్గా పెట్టి మార్కింగ్ వేసిన తర్వాత మనం ఫస్ట్ ఏం చూస్తామంటే ఫ్రంట్ పార్ట్ నెక్ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకోండి. ఇలా పెట్టుకొని స్ట్రైట్గా ఇలా పెడితే మనకి ఈ కుట్టు అనేది ఎంతవరకు ఉంది, నాకు 6 ఇంచెస్ వచ్చింది. ఇది కుట్టేసిన తర్వాత కదా, మనం కుట్టక ముందు 5.5 పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ 5.5 పెడుతున్నాను. 5.5 పెట్టుకుంటే మనకి కుట్టేసేసరికి 6 వస్తుంది కదా, ఇలా 6 అని పక్కన రాసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నెక్ అయిపోయింది. మనకు నెక్స్ట్ ఏం కొలతలు తీస్తాము, ఈ ఉక్సులు పట్టి ఉంటుంది కదా, షేప్ బెల్ట్తో కాకుండా ఉక్సులు పట్టి పొడవు అనేది మనం ఇలా నెక్ దగ్గర నుంచి ఇక్కడ షేప్ బెల్ట్ ఉంటుంది కదా కుట్టు, షేప్ బెల్ట్ వరకు ఇలా పెట్టుకుంటే నాకు 4.5 వచ్చింది. ఈ నెక్ నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు 4.5 వచ్చింది. హుక్సులు పట్టి అని పెట్టేసుకోండి. హుక్స్ పట్టి 4.5 వచ్చింది కదా, +1 అని పక్కన రాస్తున్నాను. ఇలా +1 అని రాసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఖర్చులతో కాకుండా 4.5 అని గుర్తుగా ఉంటుంది. +1 అంటే ఈ ఖర్చులకి ఎక్స్ట్రా 1 ఇంచులు పెడతాం కదా, ఆ +1 అని రాసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఏం చూస్తాము, ఇక్కడ పెద్ద డాట్ పొడవు అనేది, చెస్ట్ పొడవు అనేది ఎంత పెట్టుకోవాలనేది చూస్తాం కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ పొడవు అయిపోయింది, తర్వాత ఉక్సులు పట్టి పొడవు కూడా అయిపోయింది కదా. ఇప్పుడు చెస్ట్ పొడవు చూద్దాము. చెస్ట్ పొడవు అనేది ఇక్కడ మనకి షోల్డర్ అనేది ఇలా మధ్యలోకి ఇలా పట్టుకుంటే ఇలా మధ్యలో నుంచి ఇక్కడ మనకి పెద్ద డాట్ అనేది ఉంది కదా, అది ఎంతవరకు ఉంది అనేది చూసుకోవాలి. నాకు ఖర్చులతో కాకుండా 12.5 వచ్చింది. చెస్ట్ పొడవు 12.5. ఇప్పుడు మళ్ళీ మనకి సైడ్ జాయింట్ వైపు కదా చూస్తాము. ఇలా వరుసగా మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకుంటామో అలాగే మార్కింగ్ వేసుకుంటే మనం అస్సలు మర్చిపోము అనమాట. ఒకదాని తర్వాత ఒకటి లైన్గా ఉంటుంది. ఇలా సైడ్ జాయింట్ వైపు ఇక్కడ హ్యాండ్ చంక డౌన్ కుట్టు ఉంటుంది కదా, సైడ్ జాయింట్ వైపు అక్కడి నుంచి పట్టుకొని ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కూడా మనకు కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు పెట్టుకుంటే 6.5 వచ్చింది. సైడ్ జాయింట్ అని రాసి పెట్టేసుకుంటే సైడ్ జాయింట్ కాదు, సారీ, సైడ్ స్టిచెస్ నాకు 6.5 వచ్చింది కదా. ఖర్చులతో కాకుండానే కాబట్టి నేను ఫస్ట్ నుంచి పెడుతున్నాను కాబట్టి పర్వాలేదు, నేను తర్వాత ఖర్చులు పెట్టుకుంటాను. 6.5 వచ్చింది అనేది సగం అయ్యింది. ఇంకా ఆ తర్వాత మనం ఏం చూస్తాము, ఇక్కడ షేప్ బెల్ట్ పెద్ద డాటు ఎక్కడ పెట్టుకోవాలని చూస్తాము. ఇక్కడ 2.5కి పెట్టుకోవాలి నేను. 2.5 ఈక్వల్ పెద్ద డాట్ అనేది ఎంత పెట్టుకోవాలనేది చూస్తున్నాను. ఇక్కడ నేను 1 ఇంచ్ అని ఉంది, ఇక్కడ 1 + 1 పెద్ద డాట్ పొడవు అనేది 2 వచ్చింది. ఆ తర్వాత పెద్ద డాట్ లూజ్ ఇది 2 ఇంచీలు. ఇప్పుడు పెద్ద డాట్ పొడవు చూద్దాము. పెద్ద డాట్ పొడవు వచ్చేసి 2.5 వచ్చింది, ఈక్వల్ 2.5. ఒక్కసారి వేసుకోండి, అక్కడి నుంచి మనకి క్లియర్గా తెలిసిపోతుంది. ఇదంతా కూడా డాట్ గురించి అనమాట. ఫస్ట్ ఏమో 2.5కి మార్కింగ్ వేసుకొని పెద్ద డాట్ లూజ్ అనేది 2 ఇంచులు పెట్టుకొని తర్వాత ఏమో పెద్ద డాట్ పొడవేమో 2.5కి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఒక్కటే ఉంది కాబట్టి ఇక్కడ రాసేసుకుంటున్నాను నేను. షేప్ బెల్ట్ గాలి, షేప్ బెల్ట్ పొడవు ఫస్ట్ ఇక్కడ ఉక్సులు పట్టి నుంచి ఈ చివరి ఖర్చుతో సహా ఎంత ఉంది షేప్ బెల్ట్ అనేది చూసుకోవాలి.
ఏంటక్క? అక్క అక్క అక్క
8.5 ఉంది కదా, ఒక 8.5కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి.
అక్క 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 అక్క
ఫస్ట్ 9 ఇంచులు పెడుతున్నాను. మొత్తం టోటల్ షేప్ బెల్ట్ పొడవు అనేది 9 ఇంచులు పెట్టాను.
అక్క
ఇప్పుడు షేప్ బెల్ట్కి ఉక్సులు పట్టి దగ్గర
అక్క అక్క
ఉక్సుల పట్టీ దగ్గర షేప్ ఇటువైపు ఉక్సుల పట్టీ వైపు ఎంత ఉందని చూసుకోవాలి. 3 ఇంచులు ఉంది కదా, నేను 3.25 పెడుతున్నాను. ఆ తర్వాత ఇక్కడ పెద్ద డాట్ ఉంది కదా, పెద్ద డాట్ కింద నుంచి చూసుకోవాలి మధ్యలోకి ఎంత పెట్టుకో. 2.5 ఉంది కదా, 3 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది, లేదా 2.25 పెట్టుకున్నా సరిపోతుంది. 2.25 పెట్టాను. ఆ తర్వాత ఇలా సైడ్ జాయింట్ వైపు సైడ్ స్టిచెస్ వైపు అయితే 2.5 ఉంది. ఇక్కడ కూడా 2.75 పెడుతున్నాను ఖర్చులతోటి, లేదా ఖర్చులతో కాకుండా అయితే ఫస్ట్ 3 ఇంచులు, తర్వాత 2.5, తర్వాత 2.5 పెట్టుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ పక్కన రాసి పెట్టేసుకుంటున్నాను ఖర్చులతో అని. ఇలా ఒక్కసారి మార్కింగ్ వేసేసుకొని నేమ్ రాసేసుకొని పెట్టేసుకున్నారంటే మీరు అస్తమానం కొల బ్లౌజ్తో కొలతలు తీయాల్సిన అవసరం ఉండదు. చాలా ఈజీగా లైనింగ్తో చాలా ఈజీగా ఒక 5-10 నిమిషాల్లోనే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే మన వాళ్ళది కానీ లేదా మనదైనా సరే అస్తమానం కొలతలు తీసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. లేదా డైలీ కస్టమర్స్ అయినా డైలీగా మనకు వచ్చే కస్టమర్కి అస్తమానం కొల బ్లౌజులు తీసే టైం వేస్ట్ చేసుకోవడం అవసరం లేదనుకుంటే ఒకసారి ఇలా కొలతలు తీసుకొని రాసి పెట్టేసుకొని వాళ్ళ నేమ్ రాసేసుకున్నారు అనుకోండి, చాలా ఈజీగా తొందరగా కట్ చేసుకోవచ్చు బ్లౌజ్ అనేది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు ఇంకా క్లియర్గా కావాలి, ఎక్కడైనా అర్థం కాలేదు అంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను.
బ్యాక్గ్రౌండ్ వాయిస్ కొద్దిగా ఇగ్నోర్ చేసేసి వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.